హాయ్ అండి అందరికీ. ఈరోజైతే కనుక నేను థ్రెడ్ పైపింగ్ వేసే విధానం అయితే చూపిస్తున్నాను. చూడండి, నేనైతే ఇలా వేసుకుంటాను. ముందు వచ్చేసి ఒక బ్లాక్ క్లాత్ అది వచ్చేసి అనమాట, బ్లాక్ పైపింగు క్లాత్ వచ్చేసి 1 ఇంచి తీసుకోండి, క్రాస్గా తీసుకోవాలి. దాంతో వచ్చేసి 12 10 నెంబరు థ్రెడ్ అయితే పెట్టాను. నేనైతే సింగిల్ పాదం అయితే పెడతానమాట. చూడండి, ఇలా అయితే కనుక బ్లౌజ్ మీద ఇలా కుట్టుకోవాలి. ముందు ఇలా కుట్టుకున్న తర్వాత మనం వచ్చేసి చూసారా ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 1 ఇంచి వెడల్పుతో లైనింగ్ క్లాత్ అయితే కనుక సైడ్ జాయింట్లు అయితే తీసుకోండి, క్రాస్గా తీసుకొని జాయింట్లు అయితే వేసుకోండి. ఇప్పుడు దాని మీద పెట్టుకునేసి అలా కుట్టుకోవాలి. నేను చూపించినట్లయితే కుట్టుకోండి, మీకు ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అక్కడక్కడ వచ్చేసి కట్స్ అయితే చిన్న చిన్న టక్స్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే మనకైతే బాగా తిరగాలి కదా, అందువల్ల వచ్చేసి అక్కడక్కడ టక్కులు అయితే ఇవ్వాలి. చూడండి, ఇప్పుడైతే కనుక అది ఫోల్డింగ్ చేసుకొని సన్నగా మడిచి అయితే కుట్టుకోండి. చూడండి, ఇలా అయితే కనుక మీకైతే చాలా బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనం వచ్చేసి ఇప్పుడు అందరు ఏం చేస్తారంటే ఇప్పుడు పైపింగ్ క్లాత్తోనే కింద వెనక కనుక మడిచి కుడతారు కదా, అప్పుడు వెనకైతే చూసేదానికి అంతా బ్లాకు ఇట్లా పింకు అంతా కనిపిస్తుంది కదా. అలా లేకోకుండా ఇప్పుడు మనకంతా లోపల చూసినా కనుక మొత్తం ఒకే కలరే కనిపిస్తుంది. చూడండి, ఇలా అయితే కనుక కుట్టుకుంటే బ్లౌజ్ అయితే చాలా చాలా ఫినిషింగ్ నీట్గా మనకు చాలా లుక్గా ఉంటుంది. చూడండి, పైన కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, నీట్గా వచ్చింది పైపింగ్ అనమాట. చూసారా? మీకైతే కనుక నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మీకు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. కామెంట్ బాక్స్లో నన్ను అయితే అడగచ్చు. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కనుక చిన్న చిన్న టిప్స్ నేను చెప్తాను.